హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి జాబు అనేటువంటిది KARNATAKA GOVT 16వ పాఠము చూస్తున్నాము. తెలుగు వ్యతిరేక పదాలు రాయండి. ఆరోగ్యం, అనారోగ్యం, స్నేహితుడు, శత్రువు, శుభ్రత, అపరిశుభ్రత, సమానం, అసమానం, విద్యార్థి ప్లస్లు విద్యార్థినులు, విద్యార్థులు, కార్యక్రమము ప్లస్లు కార్యక్రమాలు, ఆవరణం ప్లస్లు ఆవరణాలు, సస్యం ప్లస్లు సస్యమాలు. ఒక్క వాక్యంలో జవాబు అనేటువంటి రాయండి. లేఖలు ఎన్ని రకాలు? లేఖలు 4 రకాలు ఉంటాయి. వ్యక్తిగత లేఖలు, వ్యాపార లేఖలు, వ్యవహారిక లేఖలు, సాంఘిక లేఖలు. పాఠశాలలో విద్యార్థులు ఏ కార్యక్రమము చేపట్టారు? పాఠశాలలో విద్యార్థులు వార్షికోత్సవ కార్యక్రమము చేపట్టారు. వార్షికోత్సవ కార్యక్రమం చేపట్టారు. పువ్వుల మీద వాలేటువంటి కీటకాలు ఏవి? సీతాకోచిలుక, తుమ్మెద, తేనెటీగ. రాసిన లేఖను ఎక్కడ వేస్తారు? రాసిన లేఖను పోస్ట్ ఆఫ్ బాక్స్లో వేస్తారు. మొక్కలను 3-4 వాక్యాల్లో జవాబులు రాయండి. మొక్కలను ఏ ఏ స్థలాల్లో నాటుతారు? మొక్కలను బడి, ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాలు, తర్వాత ఇంటి ఆవరణము, రహదారులు ప్రక్కన, తర్వాత వచ్చేసి ఊరి వెలుపల, బస్టాండ్ దగ్గర నాటుతారు. మొక్కలను నాటాల్సినటువంటి అవసరాలేమిటో తెలియచేయండి. మొక్కలను నాటడం వలన కాయలు కాసేటువంటి చెట్లు ఎన్నో పక్షులకు, జంతువులకు ఆకలి తీర్చడమే కాక పక్షులకు నెలవు కూడా అవుతాయన్నమాట. నీడను ఇస్తాయి. అన్నింటికీ మించి వాతావరణంలోని బొగ్గు పులుసు వాయువును పీల్చుకొని ఆమ్లజనిని అందిస్తూ ప్రకృతి సమతుల్యాన్ని కాపాడుతుంది. పరిసర మాలిన్యాన్ని అరికడతాయి, అంటే పరిసరాన్ని క్లియర్ చేస్తాయన్నమాట. సకాలంలో వర్షాలు కురవడానికి ఎంతో సహాయపడతాయన్నమాట. ఖాళీలను సరైనటువంటి జవాబుతో నింపండి. తపాలా పెట్టె సాధారణముగా ఎరుపు రంగులో ఉంటుంది. లేఖలో కుడివైపు పైభాగాన స్థలము, తేదీలు రాయాలి. వృక్షో రక్షతి రక్షితః. సస్యాలు ప్రకృతి సమతుల్యాన్ని కాపాడతాయి. సస్యాలు అంటే సస్యశ్యామలంగా ఉండేటువంటి పచ్చదనము ప్రకృతి సమతుల్యాన్ని కాపాడుతుందన్నమాట. మా ఊరి జాతరకు రమ్మని మీ మిత్రునికి జాబు అనేటువంటిది రాయండి. స్థలం వచ్చేసి బెంగళూరు, తేదీ 21/11/2025. ప్రియమైనటువంటి రవికి, నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, నువ్వు కూడా క్షేమంగా ఉంటావని అనుకుంటాను. నేను బాగా చదువుకుంటున్నాను, నీవు కూడా బాగా చదువుతున్నావని తలుస్తాను. ఈ నెలాఖరు నుండి మనకు వేసవి కాలపు సెలవులు మొదలయ్యాయి. రేపు మీ నాన్నగారిని అడిగి మీ ఊరికి మా ఊర్లో జరిగేటువంటి జాతరకు అనుమతిని తీసుకునిరా. ఇక్కడ జాతరలో ఎన్నో అంగళ్ళు ఉంటాయి. జాతరలో అనేటువంటి అమ్మవారి పూజలు ఊరంతా జరుపుకుంటారు. కాబట్టి మీ తల్లిదండ్రులతో కలిసి మా ఊరికి జాతరకి రావాలని కోరుతున్నాను. ఇట్లు నీ స్నేహితుడు రాజు. చిరునామా 9/22, ఇంటి నెంబరు, రాజువారి వీధి, గుంటూరు.